ఈరోజు మున్సిపల్ హాల్ నందు ప్రత్యేక సమావేశం జరగనున్నది ఈ ప్రత్యేక సమావేశంలో ఒకే ఒక అంశం పెట్టడం అయ్యింది అది నాకు సంబంధించిన అంశమే నాకు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల నేను ఈ మున్సిపల్ చైర్మన్ పదవి అనే రాజీనామా చేస్తున్నాను దయచేసి గౌరవ సభ్యులందరూ కూడా దీన్ని ఆహ్వానించాలని కోరుకుంటున్నాను చేతులు ఎత్తాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను చేస్తున్నాను ఈరోజు మూడున్నర సంవత్సరం అయ్యింది మున్సిపల్ చైర్మన్గా నేనుండి నా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల నా ఆరోగ్య కొద్దిగా సమస్యలు ఉండడం వల్ల నేను రాజీనామా చేస్తున్నాను ఈ మూడున్నర సంవత్సరం నాకైతే ఎవరైతే గౌరవ సభ్యులు అందరూ కూడా ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు ఈ రాజీనామాని నాకు నేను చెప్పిన వెంటనే ఆమోదం చేసి పలకరించ సంతోషంగా తెలియజేస్తే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా గౌరవనీయులు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఆయన అభివృద్ధి పరంలో మేమందరూ కూడా నడవాలని ఇంక నుంచి వాడు అభివృద్ధి పరంగా మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని వాడు అభివృద్ధి పనిచేసి ప్రజలకి ఏ సమస్యలు ఉన్నా కూడా నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా అధికారులకు అద అదేవిధంగా నా తోటి కౌన్సిలర్లకు అందరికీ నాయకులకు మీడియా మిత్రులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు